ఇందుకూరుపేట మండలంలోని గంగపట్నం గ్రామంలో వెలసియున్న శ్రీ చాముండేశ్వరి అమ్మవారి దేవస్థానంలో మంగళవారం పదహారు పన్నెండు రెండు వేల ఇరవై ఐదున పలు కార్యక్రమాలు ఘనంగా నిర్వహించబడ్డాయి. ఈ రోజు ఉదయం పది గంటల ముప్పై నిమిషాలకు ఎంఆర్ఓ సమక్షంలో ధర్మకర్తల మండలి సభ్యులు మరియు భక్తుల సమక్షంలో శాస్త్రోక్తంగా హుండీలను తెరిచారు. గత మూడు నెలల ఇరవై రోజుల కాలానికి గాను హుండీ ఆదాయం మొత్తం రూపాయలు నాలుగు లక్షల అరవై ఐదు వేల నాలుగు వందల తొంభై ఆరుగా నమోదు కాగా, అన్నదాన హుండీ ద్వారా రూపాయలు ముప్పై తొమ్మిది వేల ఐదు వందల ఎనభై ఒక్క రూపాయి ఆదాయం సమకూరినట్లు ఆలయ అధికారులు తెలిపారు. హుండీల పర్యవేక్షణ కార్యక్రమం దేవాదాయ శాఖ తరపున గొలగమూడి శ్రీ వీరాంజనేయస్వామి ఆలయ కార్యనిర్వహణాధికారి ఈవో వై మాధవి ఆధ్వర్యంలో జరిగింది. ఈ వివరాలను ఆలయ చైర్మన్ గుండాల కృష్ణారెడ్డి మరియు కార్యనిర్వహణాధికారి వెల్లడించారు. అదేవిధంగా ఇదే రోజున ఆర్డీఓ నాగ సంతోషి అనూష శ్రీ చాముండేశ్వరీ దేవిని దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా దేవస్థాన కార్యనిర్వహణాధికారి తాతా శ్రీనివాసరావు ఆర్డీఓను మర్యాదపూర్వకంగా ఆహ్వానించారు. ఈ కార్యక్రమంలో ఇందుకూరుపేట తహసీల్దార్ మురళి, శ్రీ చాముండేశ్వరి దేవస్థానం చైర్మన్ గుండాల కృష్ణారెడ్డి, ఎంపీడీఓ నాగేంద్రబాబు, మండల సర్వేయర్ శ్రీనివాసులు రెడ్డి, వైస్ సర్పంచ్ కొండూరు వెంకటరమణరెడ్డి, ఇందుకూరుపేట మండలం తెలుగుదేశం పార్టీ ప్రధాన కార్యదర్శి బోద్దుకూరు సుధీర్, బీజేపీ మండల ఉపాధ్యక్షులు కేతిరెడ్డి అవినాష్ రెడ్డి, వినయ్, దండిగుంట వంశీనాయుడు నాయకులు పాల్గొన్నారు.
బాహురాజన్యకృతः దూరోదరస్వైస్యः అభ్యాగం సూర్యో జాయత చంద్రమసో జాతః పక్షో సూర్యో జాయత. పూర్వాక్తయమంగళ విశేష శుభతిథౌ యజమానస్యః.
అందరికీ నమస్కారం. ఇవాళ గంగపట్నంలో ఏదైతే రెవెన్యూ సభల టైప్ లో మనం వన్ మంత్ వన్ విజిట్ కని ఏ ప్రోగ్రామ్ అయితే నిర్వహించడానికి వచ్చామో అటువంటిది గంగపట్నం అమ్మవారిని సందర్శించకుండా అయితే ఏ అధికారి కూడా వెళ్ళరు. అందులో భాగంగానే ఇక్కడికి ఈఓ గారు అండ్ చైర్మన్ గారి సమక్షంలోనే చైర్మన్ గారు చైర్మన్ గారు అండ్ ఈఓ గారి సమక్షంలోనే ఇన్వైట్ చేశారు. మన చాముండేశ్వరి అమ్మవారి ఎంతో శక్తి గల అమ్మవారు. నిన్ననే మా అర్జీదారులు కూడా ఎవరైతే నన్ను అదే నాకు కొంచెం బ్లెస్సింగ్స్ లాగా ఇవ్వడానికి వచ్చిన అర్జీదారులు వల్ల చెప్పారు అమ్మవారిని సందర్శించుకోవడం. అదే ఆ సౌభాగ్యం ఇవాళ మనకి ఈ గ్రామ స- సదస్సుల రూపంలో వచ్చింది. అలానే సందర్శించుకోవడానికి వచ్చాను. చాలా ఆనందంగా ఉంది. ఫస్ట్ టైం నేను మా అమ్మగారితో వచ్చాను ఇక్కడికి ఒక సండే పూట. ఎంతో ఆహ్లాదంగా ఆ రోజు అంతే భక్తులతో కిటకిటలాడింది ఈ ప్రా- ప్రాంగణం అంతా కూడా. ఈఓ గారు కానీ చైర్మన్ గారు కానీ ఇటీవల ఎన్నికయ్యారంటే కంగ్రాచులేషన్స్ తెలుపుతున్నాను. అండ్ ఈ అమ్మవారి ఆ, ఏదైతే ఇదంతా ఉందో ఇంకా డెవలప్ చేయాలి. ఇంకా ప్రజలు ఎవరైతే శనివారం ఆదివారం అయితే ఎవరైతే వస్తున్నారో పిక్నిక్ గా ఒక స్పాట్ గా అండ్ అలానే ఒక డివోషనల్ స్పిరిచువాలిటీగా ఈ ప్లేస్ ని డెవలప్ చేయాలి. ఇది ఇది జిల్లా వ్యాప్తంగానే కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా ఇంకా ప్రాముఖ్యత చెందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందరికీ అమ్మవారి ఆశీస్సులు ఉండాలని అండ్ అమ్మవారి వాళ్ళందరూ ప్రశాంతంగా ఉండాలి ఆయు ఆరోగ్యాలతో అని కోరుకుంటున్నాను. Thank you.